తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా రెండవసారి ఎన్నికైన దామచర్ల జనార్దన్ను నగరంలోని జిల్లా పార్టీ కార్యాలయంలో పలువురు ఉద్యోగ సంఘ నేతలు, ఉద్యోగులు పుష్పగుచ్చం అందజేసి ఘనంగా సత్కరించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కిరణ్ కుమార్ రెడ్డి సిబ్బందితో కలిసి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కు పుష్పగుచ్చాలు అందజేసి ఉద్యోగుల సమస్యలు వివరించారు. అమరావతి జేఏసీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాల పక్షాన ఆర్వీఎస్ కృష్ణమోహన్ ఆధ్వర్యంలో దామచర్ల జనార్దన్ను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే జనార్దన్ను మర్యాదపూర్వకంగా కలవటం జరిగిందన్నారు. ఉద్యోగుల సమస్యలను ఎప్పటికప్పుడు చర్చించుకుంటూ ప్రజలకు మంచి పరిపాలన అందించాలని ఎమ్మెల్యేని కోరామని చెప్పారు. అమరావతి జేఏసీ నాయకులు విజయలక్ష్మి, ఊతకోలు శ్రీనివాసరావు, డేనియల్, కృష్ణమోహన్, ఉద్యోగులు పాల్గొన్నారు.
దామచర్ల జనార్దన్ గారికి మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మాకు సమస్య లేదనంటే మీ దృష్టికి తెస్తాం సార్, మీరు ఆ సమస్యలు పరిష్కరించండి అని మేము ఆయన కోరగా ఆయన సానుకూలంగా స్పందించారు. మా ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున ఏ సమస్య వచ్చినా కూడా మేము ఎమ్మెల్యే జనార్దన్ కాడికి వస్తాము. అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ దగ్గర కూడా మా ఉద్యోగుల సమస్యల మీద ఏదన్నా ఉంటే ఆయన దృష్టికి తీసుకోబోయి ఉద్యోగ సమస్యల్ని పరిష్కరించే దిశగా మేమంతా పయనిస్తామని తెలియజేసుకుంటూ, అలాగే నూతనంగా ఎన్నికైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రకాశం జిల్లా తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఏపీజేఏసీ అమరావతి మరియు ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం, అలాగే ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ తరఫున నూతనంగా ఎన్నికైనటువంటి ఒంగోలు ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. వారిని శుభాకాంక్షలు తెలియజేశాము. అట్లాగే వారు కూడా మాకు ఎంతో ఆప్యాయంగా పలకరించడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వాన్ని సహకరిస్తూ మంచి ప్రజాసేవను అందించాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏపీజేఏసీ తరపున అన్ని డిపార్ట్మెంట్ల నుంచి మేము ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న సభ్యులందరూ, కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈరోజు మన గౌరవ ఒంగోలు ఎమ్మెల్యే గారిని కలవటానికి వచ్చాము. అలానే ఆయనకి కొత్తగా ఎన్నికైనందుకు, గెలిచినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ, మాకున్న సమస్యలు కూడా ఏమైనా ఉంటే మీ దృష్టికి తీసుకొస్తామండి, ఈ 5 ఏళ్లలో మీరు పరిష్కరించాలి. అలానే మేము కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ అన్ని ముందంజలో ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. అలానే శుభాకాంక్షలు కూడా అందరి తరపున, అన్ని డిపార్ట్మెంట్ల తరపున గౌరవ ఎమ్మెల్యే గారికి తెలపడం జరిగిందండి.